హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్రం గుడ్ న్యూస్, జనవరి ఒకటి నుంచి అమలు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. అవునా ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, కేంద్ర ప్రభుత్వం కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఎట్టకేలకు ఎనిమిదవ పే కమిషన్ ప్రకటించింది. అయితే ఈ కమిషన్ ఇప్పటికే పనితీరు ప్రారంభించిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పెరుగుతున్న ద్రవ్యోల్బణం, ఆర్థిక ఖర్చులు, అధిక ఖర్చులు కారణంగా ఉద్యోగులు ఈ వేతన సవరణపై అంచనాలను పెంచుకున్నారని చెప్పుకోవచ్చు. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎనిమిదో వేతన సంఘం సిఫార్సుల కోసం ఈసారి మరింత ఎక్కువ ఆసక్తితో ఎదురు చూస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇంతలో జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి ఉద్యోగులు ఎనిమిదో వేతన సంఘం టెక్నికల్గా అమలు చేయాల్సిన తేదీ. ఈ నేపథ్యంలో ఈ తేదీ నుంచి ఏరియర్స్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సి ఉంటుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. దీనిపై ఇప్పుడు సర్వత్రా చర్చ నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఇక టెక్నికల్గా జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఎనిమిదవ పే కమిషన్ అమలు చేయాల్సిన తేదీ. కానీ కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం ఏర్పాటు చేసిన ఎనిమిదవ పే కమిషన్ రిపోర్ట్ అమలు చేయాలంటే కనీసం రెండు సంవత్సరాలు పట్టే అవకాశం కనిపిస్తున్నట్లు కూడా తెలుసుకోవచ్చు. ఎనిమిదవ వేతన సంఘం అమలు అంశాన్ని కూడా పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో లేవనెత్తారు. దీనిపై స్పందిస్తూ ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి ఎనిమిదవ వేతన సంఘం అమలు అమలు తేదీని ప్రభుత్వం తగిన సమయంలో నిర్ణయిస్తుందని పేర్కొన్నారు. కమిషన్ సిఫార్సులను ఆమోదించిన తరువాత అవసరమైన బడ్జెట్ నిబంధనలను రూపొందిస్తామని కూడా ఆయన పేర్కొన్నట్లు సమాచారం. కానీ జనవరి ఒకటి ఎంతకాలం పే కమిషన్ సిఫార్సులు అమలు చేయడానికి ఆలస్యమయ్యిందో అంతకాలం ఏరియర్స్ చెల్లిస్తారా లేదా అనేది అస్పష్టంగా ఉంది అని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదని చెప్పుకోవచ్చు. నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఎనిమిదవ వేతన సంఘం నిబంధనలను కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. కమిషన్ తన నివేదికను సమర్పించడానికి పద్దెనిమిది నెలల సమయం ఇచ్చింది. తత్ఫలితంగా కమిషన్ నివేదిక రెండు వేల ఇరవై ఏడు మధ్య విడుదల చేస్తుందని అంతా భావిస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక నివేదిక విడుదలైన తరువాత కేంద్ర ప్రభుత్వం మరికొంత సిఫార్సులను సమీక్షిస్తుందని చెప్పుకోవచ్చు.
కొత్త వేతనాల క్యాబినెట్ ఆమోదం నోటిఫికేషన్కు అదనంగా మరో మూడు నుంచి ఆరు నెలలు పట్టవచ్చని చెప్పుకోవచ్చు. అంటే సుమారు రెండు సంవత్సరాలు పట్టే అవకాశం ఉన్నట్లు కూడా చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక వేతన కమిషన్ల అమలు ఆలస్యం అయినప్పటికీ గతంలో ఏరియర్స్ పాత వేతన కమిషన్ ముగిసిన తేదీ నుండి చెల్లించారు. ఏడవ వేతన సంఘం జూన్ రెండు వేల పదహారులో అమలులోకి వచ్చింది. కానీ ఏరియర్స్ మాత్రం జనవరి ఒకటి రెండు వేల పదహారు నుంచి లెక్కలోకి తీసుకున్నారని చెప్పుకోవడం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆరవ వేతన సంఘం ఆగస్టు రెండు వేల ఎనిమిదిలో ఆమోదించబడింది. కానీ ఏరియర్స్ మాత్రం జనవరి ఒకటి రెండు వేల ఆరు నుంచి లెక్కలోకి తీసుకున్నారు. అందువల్ల ఎనిమిదవ వేతన సంఘం ఏరియర్స్ కూడా జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి పరిగణలోకి తీసుకోవడా తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు ఆశిస్తున్నారని సమాచారం ఆశిస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీ చిన్న లైక్ ద్వారా ఎంతోమందికి ఈ సమాచారం చేరువేసిన వారు అవుతారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సమాచారం తెలుసుకుంటారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం అనేది జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. తద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి, ఆత్మీయులకు, మిత్రులకు, బంధువులకు అందరికీ షేర్ చేయడం ద్వారా మరింత వ్యక్తులకు ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని చూసి చూడట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లేదా చూసిన తర్వాత అయినా మనం ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాం.